బాపట్ల జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదాన్ని జిల్లా ఎస్పీ పి ఉమామహేశ్వర్ స్వయంగా పరిశీలించారు. ఘటనలో ముగ్గురు మరణించినందుకు బాధ వ్యక్తం చేశారు. రహదారి ప్రమాదాలు నివారించడానికి ఇప్పటికే జాతీయ రహదారులపై 9 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. పోలీసులు రహదారి నియమాలను కఠినంగా పాటించేటట్లు సూచనలిచ్చారు. జిల్లా నేషనల్ హైవేలపై పర్యవేక్షణ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తామని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో inspector G Narayana, CI PV Anjaneyulu, SI Shivaiah పాల్గొన్నారు.
చింతమోటు గ్రామానికి సంబంధించి భట్టిప్రోలు మండలం చింతమోటు గ్రామానికి సంబంధించినటువంటి గణేష్ అనే డ్రైవర్ ఈ టాటా ఏస్ మినీ వెహికల్ వీళ్ళు కొల్లూరు దగ్గర ఉన్నటువంటి లంకా గ్రామం నుంచి ఈ కొబ్బరి బొండాలను కలెక్ట్ చేసుకుని ఆ లోడ్తో టువర్డ్స్ చెరుకుపల్లి వైపు వెళ్తున్నారు. వెళ్ళే క్రమంలో ఈ దోనేపూడి కోడిపల్లి విలేజ్ మధ్య సడన్లీ రోడ్ మార్జిన్ వెహికల్ అనేది రోడ్ మార్జిన్ ఎండ్లోకి రావడం, ఆ వెహికల్ కంట్రోల్ చేసే క్రమంలో జరుగుతున్నటువంటి పోలీస్ స్టేషన్స్లో ఉన్నటువంటి ఎస్హెచ్ఓస్ని అదేవిధంగా ఇతర అధికారులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకోవాల్సినటువంటి అన్ని ప్రికాషన్స్ని లైన్ డిపార్ట్మెంట్స్తో కలిసి కమింగ్ డేస్లో రోడ్ సేఫ్టీని ప్రధానత అంశంగా తీసుకొని ఈ fatal and non fatal road యాక్సిడెంట్స్ని తగ్గించడానికి చేపట్టాల్సినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా.